పవర్ కార్మికుల ఉపాధి గురించి సమావేశం కలెక్టర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి చేనేత జౌళి శాఖ కమిషనర్ గారు రావడం జరిగింది. అట్లాగే వేములవాడ ఎమ్మెల్యే అయినటువంటి ఆది శ్రీనివాస్ గారు, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి టెక్స్టైల్ అధికారులందరూ ఈ సమావేశానికి ఏర్పాటు చేసి, మరి ఈ సమావేశానికి సంబంధించి ఇక్కడ మేము అడుగుతున్నది ఏంటంటే, ఇక్కడ గత కొంతకాలం నుంచి వరుసగా నేతన్నలు, పవర్లూమ్ కార్మికులు ఆత్మహత్యలు చేసుకుంటే, మరి వాళ్ళకు భరోసా కల్పించేందుకు, వాళ్ళ విషయాలు తెలుసుకునేందుకు వాళ్ళతోటి సమావేశాలు ఏర్పాటు చేయాలి. కానీ ఇక్కడ సమావేశంలో యజమానులు, ఆసాములు వాళ్ళందరితో సమావేశాలు అయితే, మరి ఇక్కడ చనిపోయేదేమో కార్మికులు, మరి సమావేశాలు ఏర్పాటు చేసేదేమో యజమాని. మరి కార్మికుల సమస్యలు ఇక్కడున్న మరి ఎమ్మెల్యే కావచ్చు, ఎట్లా వెళ్తాయని మీ సందర్భంగా అడుగుతా. మరి ఇక్కడ పుండోకాడ ఉంటే మందోకాడ పెట్టినట్టు మరి యజమానులకు సంబంధించిన సమస్యలు తెలుసుకోవడానికి వచ్చి ఇక్కడ ఆత్మహత్యలు ఆపేందుకు మరి ఇక్కడ ఉన్నటువంటి పవర్లూమ్ కార్మికులు తెలుసుకోవడానికి వచ్చిన దాన్ని ఈ సందర్భంగా మేము అధికారులను, ఇక్కడ ఉన్న అందరి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. మరి ఇక్కడ ప్రధానంగా కార్మికుల పని లేక ఇక్కడ ఏదో కార్మికులకు చేయవలసిన పని చేయకుండా మీది మీది పని చేసే విధంగా గత కొంతకాలం సమావేశాలకే పరిమితం చేస్తూ ఉన్నారు. మరి ఇప్పటికి కూడా మరి ఏ కార్యక్రమం కూడా పూర్తిగా అమలైన పరిస్థితి. ఇక్కడ మేము ప్రధానంగా చెప్తున్నది ఏంటంటే, గతంలో చెప్తున్నాం, ఇక్కడ కార్మికులు బతకాలంటే, ఆత్మవిశ్వాసం బతకాలంటే వెంటనే వర్కర్ టు ఓనర్ పథకాన్ని అమలు చేయాలి. వాళ్ళ కార్మికులకు అది పౌరులు అందిస్తే వాళ్ళకు ఉపాధి దొరుకుతుంది. ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చే గుడ్డ ఏదైతుందో అది వాళ్ళతో ఉత్పత్తి చేస్తే వాళ్ళకి న్యాయం, వాళ్ళ ఆత్మవిశ్వాసం బతకాలని మేము చెప్తా ఉంటే మరి వాళ్ళతో సమావేశం ఏర్పడారు, వాళ్ళ సమస్య చేసుకోరు. కేవలం యజమానులకు ఏం కావాలి, మరి ఇక్కడ ఉన్న వాళ్ళకి ఏం కావాలి, మరి ఆర్డర్లు ఇస్తామని, అది ఆర్డర్లు ఇస్తే అవి ఎవరితో తెలియదు, ఏం చేస్తారో తెలియదు. ఇటువంటి సమస్యలు ఉన్నాయి కాబట్టి మరి ఇక్కడ ప్రధానంగా ఉన్నటువంటి యారన్ సబ్సిడీ సమస్య ఉంది, అది కూడా విడుదల చేయలేదు 2023కి సంబంధించి. ఈ సమస్యలు కార్మికులకు సంబంధించి ఏ సమస్యలు మాట్లాడకుండా కేవలం అది ఆర్వీఎం ఆర్డర్ కూడా గత ప్రభుత్వం నుంచి కొనసాగుతూ వస్తుంది. కేంద్ర ప్రభుత్వం సంబంధించి కొత్తగా ఇచ్చేది ఏం లేదు అది. కాబట్టి ఇది తొందరగా పని జరుగుతుందని చెప్పడం జరుగుతుంది. అది మేము కలిసి సిఏ చేస్తున్నాం. వెంటనే ఇక్కడ మీరు కార్మికుల.